అమావాస్యనాడు హనుమంతుని ప్రార్థన అమోఘం అంటున్నారు పండితులు. ప్రతి మాసంలో వచ్చే అమావాస్య రోజున హనుమంతునిని ప్రార్థిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. రుద్రాంశ సంభూతుడైన ఆంజనేయుడిని సింధూరంతో అర్చించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి. ప్రతి మాసంలో వచ్చే అమావాస్య రోజున నిష్ఠతో ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించుకోవడం ద్వారా అనుకున్న కార్యాలను దిగ్విజయంగా పూర్తవుతాయని విశ్వాసం. అందుచేత అమావాస్య సాయంత్రం పూట మహిళలు, పురుషులు ఆంజనేయ స్వామికి నేతితో దీపమెలిగించి హనుమంతుడి ఆలయాన్ని పద్దెనిమిది సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా మనోధైర్యం, సకల సంపదలు, ఉన్నత పదవులు లభిస్తాయని పండితులు అంటున్నారు. ఇంకా అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపాం సింధో మమకార్యం సాధయ ప్రభో అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు పఠించి కర్పూర హారతులు సమర్పించుకున్న వారికి ఈతిబాధలు, గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పురోహితులు చెబుతున్నారు. ఆపదుద్ధారక శ్రీ హనుమత్ స్తోత్రం. ఆపన్నాఖిలలోకార్తిహారిణే శ్రీహనుమతే అకస్మాదాగతోత్పాతనాశనాయ నమోస్తుతే. ఒకటి. సీతావి శ్రీరామశోకదుగ్భయాపహ తాపత్రయస్య సంహారిణాంజనేయ నమోస్తుతే. రెండు. ఆదివ్యాధి మహామారిగ్రహ పీడాపహారిణే ప్రాణాపహంత్రే దైత్యానాం రామ ప్రాణాత్మనే నమః. మూడు. సంసారసాగరావర్తాగత సంభ్రాంత చేతసాం శరణాగతమర్త్యానాం శరణ్యాయ నమోస్తుతే. నాలుగు. రాజద్వారే బెలద్వారే ప్రవేశే భూతసంకులే గజసింహ మహావ్యాఘ్రచోరభీషణకాననే. ఐదు. మహాభయగ్ని సంస్థానే శత్రుసంగ సమాశ్రితే శరణాగతమర్త్యానాం శరణ్యాయ నమో నమః. ఆరు. ప్రదోషే వా ప్రభాతే వా యే స్మరంత్యంజనాసుతం అర్ధసిద్ధ్యే సకామాన్ ప్రాప్నువంతి న సంశయః. ఏడు. కారాగృహే ప్రయాణే చ సంగ్రామే దేశ విప్లవే యే స్మరంతి హనుమంతం తేషాం నాస్తి విపత్తయః. ఎనిమిది. వజ్రదేహాయ కాలాగ్నిరుద్రాయామిత తేజసే నమః ప్లవగసైన్యానాం ప్రాణభూతాత్మనే నమః. తొమ్మిది. దుష్టదైత్య మహాదర్పదలనాయ మహాత్మనే బ్రహ్మాస్త్రస్తంభనాయాస్మై నమః శ్రీరుద్రమూర్తయే. ఒకటి సున్నా. జప్త్వా స్తోత్రమిదం పుణ్యం వసువారం పఠేన్నరః రాజస్థానే సభాస్థానే వాదే ప్రాప్తే జపే ధ్రువం. ఒకటి ఒకటి. విభీషణకృతం స్తోత్రం యః పఠేత్ ప్రయతో నరః సర్వాపద్భ్యో విముచ్యేత నాత్ర కార్య విచారణ. ఒకటి రెండు. మంత్రం మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష